ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 225వ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ తీసుకొస్తూ అతి తక్కువ బడ్జెట్ లో అండ్ మనకి ఫ్రెండ్లీ బడ్జెట్ లో అందరికీ అనుకూలమైన ధరల్లో వీరైతే కలెక్షన్ అనేది మనకి షేర్ చేస్తూ ఉంటారు. అలా కొన్ని వీడియోస్ అప్పుడప్పుడు షేర్ చేయడం అనేది అందరికీ పాసిబుల్ అవుతుంది. ఎవ్రీ వీడియోలో అలా లో బడ్జెటే తీసుకురావాలంటే ఎంత అంటే బ్యాక్గ్రౌండ్ ఎంత వర్క్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎవ్రీ వీడియోలో అండి, డే వన్ నుంచి స్టిల్ ఈ రోజు మీరు చూస్తున్న ఈ వీడియో వరకు కూడా ఏ రోజుల వీడియోలో కూడా ఒక్క కస్టమర్ కూడా మాకు ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయని కానీ అండ్ కొంచెం ఎక్కువ ప్రైజెస్ ఉంటాయని కానీ ఈ రోజు పోనీ ఈ ఒక్క రోజు మీరు ఎక్కువ పెట్టారని కూడా మమ్మల్ని అయితే ఈ 225 వీడియోస్లో ఎవ్వరు అనలేదు. నెంబర్ ఆఫ్ షార్ట్స్ కూడా రిలీజ్ చేసాం, లైవ్స్ కూడా చేసాం అనమాట. కానీ ఒక్క ఒక్క కూడా ప్రైజెస్ ఎక్కువ అని మాత్రం రాలేదండి. ఓన్లీ అండ్ ఓన్లీ అభయాంజనేయక అదైతే సాధ్యమైందనమాట. లో ప్రైజెస్ ఇవ్వడము, ఇన్ని వీడియోస్ నడిపించడం అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం. అండ్ మనకి స్పెషల్ అంట
ఈరోజు ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. ఎందుకంటే 225 2 + 2 2 2 + 2 + 5 = 9 కాబట్టి 9
2 + 2 4 5 9.
9 shop number, lucky number,
వచ్చింది కాబట్టి మనం special offer ఇస్తాను. ఈ రోజున వీడియోలో నుంచి మీరు ఎనీ 9 శారీస్ తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే మీ బిల్లు కనుక 5000 దాటిందంటే ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేల్ అండి, మళ్ళీ నెక్స్ట్ డే రాదు.
5 5% తగ్గుతుంది.
5% స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
సూపర్.
రెండు ఆఫర్స్ ఉన్నాయి అన్న. 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ అన్నావు కదా, మరి డిస్కౌంట్ లేదా? రెండు వస్తాయి. ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది.
Okay okay. ఇప్పుడు 5000 బిల్ చేసిన వాళ్ళకి
మీ బిల్లు 5000 అయింది అంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కర్లేదు, ప్లస్ డిస్కౌంట్ ఉంటుంది, రెండు వర్తిస్తాయి.
ఓకే ఓకే అవును.
ఇది ఓన్లీ ఫర్ వన్ డే అండి. మీరు మంగళవారం వచ్చినా కూడా ఈ రెండు ఆఫర్లు ఇవ్వలేను.
సో ఫస్ట్ కలెక్షన్ బెనారసి సారీస్ విత్ మనకి వచ్చరికి లైట్ వెయిట్ అండి. ఈ కాన్సెప్ట్ అయితే మీరు గమనించండి, కంప్లీట్ లైట్ వెయిట్ అన్నమాట.
ఇది మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి, no any misprints, fresh pieces, rich పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్.
విత్ మనకి వచ్చరికి మీనాకారి బుట్ట, డబల్ బోర్డర్ బుట్ట అనమాట. ఇదంతా మనకి సారీ అండి. అండ్ మనకి పళ్ళు కూడా ఫుల్ ఫుల్ జకాడ్తో అయితే వచ్చిందనమాట.
వీడియో కావాలి.
Really nice, beautiful.
ఇది ఫ్రెష్ సెట్ వైజ్ వచ్చింది. దీంట్లో 3 డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్ లోనూ కలర్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ డిజైన్, ఈ డిజైన్ లో 4 colours,
సో మనకి వచ్చేసరికి navy blue and మనకి గ్రీన్ కలర్, అలానే గ్రీన్ విత్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ విత్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ కి వచ్చేసరికి డార్క్ చిలకపచ్చ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ 4 వచ్చినాయండి.
4 కలర్స్ మేడం. ఇది సెకండ్ డిజైన్,
అండ్ ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ అయితే చూస్తున్నాము. మంచి కనకాంబరం షేడ్ విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మెజంతా పింక్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్,
పళ్ళు డబల్ పళ్ళు వచ్చింది. ఓకే, సారీ బ్లౌజ్ ఏదండి?
రన్నింగ్ శారీ, ఇది బ్లౌజ్,
ఆహా, ఓకే ఓకే, వాటర్ కలర్ blouse. ఇది మనకి వచ్చరికి పళ్ళు వచ్చిందండి.
పళ్ళు,
ఓకే అండి,
శారీ,
బాగుంది కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అండ్ ఇందులో colours కూడా chocolate colour, pink, అలానే మనకి వైన్ కలర్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్, అలానే మనకి చిలకపచ్చ గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ రెడ్ అనమాట, బ్రిక్ రెడ్ అనమాట.
small borders,
సెకండ్ డిజైన్ లో కూడా 4 colour chart అయిపోయింది.
4 colours,
ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ అయితే చూస్తున్నాము.
third design,
మంచి ఫ్యాన్సీ బుటాస్ అండి. పళ్ళు గోల్డెన్ ఎల్లో కలర్ కి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట.
blouse.
ఇదిగోండి sari golden yellow colour with మనకి వచ్చరికి మంచి డార్క్ రామా గ్రీన్ షేడ్ అనమాట. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ విత్ పింక్, అలానే మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ షేడ్ అనమాట. గోల్డెన్ ఆరెంజ్ కలర్ కి ఏమో ఎమరాల్డ్ green
ఈ డిజైన్లో 3 కలర్స్ వస్తాయండి. దీంట్లో 3 డిజైన్స్. ఇలా కనుక మీరు ఫుల్ సెట్ తీసేసుకున్నా కూడా మీకు హ్యాపీగా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. Fresh item, fresh collection, price only for 399.
with fresh collection అనమాట. No misprints, no damages. 399 రూపాయలు మాత్రమే అండి.
ఇన్ని ఆఫర్లు ఉన్నాయి. సింగిల్ శారీ తీసుకోవచ్చా లేదా అని డౌట్ అవసరం లేదు. మీకు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవాలి.
సేమ్ ప్రైస్కి ఏమంటే షిప్పింగ్ ఉంటుంది అంతే, అదొక్కటే తేడా అనమాట.
అదే
9 తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. 5000 బిల్ దాటిందంటే మీకు వచ్చే అమౌంట్ తగ్గుతుంది. 5000 బిల్ దాటిన వాళ్ళకి 2 వస్తాయి ఇంకా ఆటోమేటిక్గా, అదైతే మాత్రం మీరు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో సెకండ్ డిజైన్ ఏంటనేది చూద్దాము. మన second collection high fancy and మనకి లైట్ వెయిట్ పట్టు సారీస్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. అంటే బయట మనకు ఉన్నటువంటి ఇప్పుడు సెల్ఫ్ డిజైనర్ బొటిక్ సారీస్, అలానే మనకి కాంట్రాస్ట్ ఫ్యాన్సీ మీనా బుట్టాలు, ఇలా మనకి అన్ని రకాలు కలిపి మనకి మంచి అంటే మిక్స్డ్ కలెక్షన్ ఎక్కువ డిజైన్స్ కలుపుకోవచ్చు అనమాట. అంటే ఈజీగా సింగిల్ కూడా అమ్ముకునే వాళ్ళే కాకుండా ఒక 8-9 తీసుకునేటట్టుగా లో ప్రైస్ ఇస్తూ మీకు హెవీ క్వాలిటీ ఆఫ్ సారీస్ అయితే ఇస్తున్నాము. అస్సలు అంటే అస్సలు ఇవైతే వదులుకోవద్దండి. చూడండి, ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగా నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ 1500 లేని ఇలాంటివి అయితే మనకి రావు. ఇలాంటి ఈ ఫినిషింగ్ జరీ బుట్టాలు ఇప్పుడు మనం ఇస్తున్నాం జస్ట్ కేవలం 499 రూపీస్ మాత్రమేనండి. రియల్లీ నైస్ అండి. అండ్ ఇలాంటి వాటిలో మనకి
దట్ మీరు సింగిల్ కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, నో డౌట్. దీంట్లో లిమిటెడ్ డిజైన్సే ఉన్నాయి.
సో మల్టీ కలర్ బాగుంది, చాలా బాగుందండి. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఓపెన్, ఇవి రెండు ఉన్నాయి కదండి, ఒకటి ఓపెన్ చేద్దామండి.
చెప్పండి.
అండ్ గ్రీన్ అండ్ మనకి pink shade, cherry pink with మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, రియల్లీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి yellow and blue colour combination. And one more beautiful మనకి బ్రిక్ అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండి. సో బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట.
ఇది చూడండి, డిజైన్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఇవి అవునవును, ఓకే షూర్ అండి, ఒక పీస్ ఓపెన్ చేద్దాము.
ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం.
జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అనమాట. గోల్డెన్ ఎల్లో కలర్ విత్ మనకి వచ్చేసరికి మెజెంటా పింక్.
మీకు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. హ్యాపీగా వీడియో కాల్ చేస్తున్నా కూడా చూపిస్తాము.
నైస్, బాగుంది. మంచి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడు, ఎల్లో విత్ మనకి బ్లూ షేడు, పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి పింక్ అనమాట. ఇందులో కూడా ఒక ప్యాటర్న్ అనేది మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నామండి. చాలా బాగుంది. గోల్డ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి రామా గ్రీన్ ఓపెన్. ఇందులోనే లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కూడా ఉంది. హల్దీలకి ఓ బాగుందండి ఈ కలెక్షన్. నాకే ఇంట్రెస్ట్గా ఉంది ఓపెన్ చేయాలని. చాలా క్యూట్గా ఉంది అసలు సారీ అయితే మాత్రం. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ అండి. జస్ట్ 499. బ్లౌజ్. ఇక్కడ ఒక సారీ ఉంటుంది, బుటిక్ శారీస్ అనమాట. డిఫరెంట్ బుటాస్ అండ్ వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి నాచు గ్రీన్ షేడ్ అనమాట.
ఇప్పుడు దాకా మల్టీ కలర్స్ చూసారు కదా, ఇది silver combination.
Silvers full trend నడుస్తుందండి, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది. మంచి సీ బ్లూ బాగా అసలు ఇలాంటివి అందరూ ఇప్పుడు లైక్ చేస్తున్నారు. ఇందులోనే మనకి పింక్ ఉంది, అందులోనే మనకి వచ్చరికి ఆఫ్ వైట్, అందులోనే నెక్స్ట్ వచ్చరికి మనకి మంచి వాటర్ బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్
అన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్. దీని మీద ఇది ప్లెయిన్ కాదండి, నిన్న వీడియోలో మనం పెడితే అన్నారు చాలా మంది డౌట్స్, అన్న ఇది ప్లెయిన్ సార్, ప్లెయిన్ కాదు, డిజైన్ సెల్ఫ్ డిజైన్, మొత్తం full self design.
my God, full బుట్ట అండి, Self design అనమాట. బ్లౌజ్ కూడా బుట్ట మారింది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ గోల్డెన్ కలర్స్ కూడా ఫుల్ క్రేజ్. గోల్డెన్ కలర్ కి మనకి వచ్చేసరికి ఎల్లో కలర్, గోల్డెన్ కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీనా బుట్టాలు. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. సో చూస్తున్నారు సారీ కలర్ కాంబినేషన్ అనేది
పళ్ళు శారీ
నైస్.
ఇవన్నీ కూడా 499 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్
మన థర్డ్ కలెక్షన్ అండి, రా మ్యాంగో క్రష్డ్ శారీస్. నాకు తెలిసి ఇప్పుడు మేము పెట్టడం అయితే లాస్ట్ ట్రిప్ అనమాట. ఎందుకంటే ఈ కలెక్షన్ మనం చాలాసార్లు పెట్టాము. అయితే డిజైన్స్ అనేది మారుస్తూ మనకి ప్రతిసారి కలెక్షన్ వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మంచి హై ఫ్యాన్సీ విత్ మనకి వచ్చేసరికి షోరూమ్ టేస్ట్ అండ్ షోరూంలో మాత్రమే దొరుకుతాయి. అండ్ షోరూమ్స్లో చాలా హెవీ ప్రైజెస్, 1000 ఎబోనే కానీ 1000 బిలో ఉండవు. ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి 1500 కూడా ఈజీగా ఉంటాయి అనమాట. కింద బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ అండ్ మనకి క్రష్డ్ అండ్ మనకి వచ్చేసరికి మంచి పట్టు finishing, fancy finishing with light weight పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్ అనమాట.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్.
రియల్లీ రియల్లీ నైస్ అండి సారీ అయితే మాత్రం.
దీంట్లో వచ్చేసరికి మనకి 2 డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఒక డిజైన్లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది, నెక్స్ట్ డిజైన్లో 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఫస్ట్ డిజైన్.
కలర్స్ అనేది క్లియర్ కట్ గా వాచ్ చేసుకోండి, చాలా బాగున్నాయి.
ఈ డిజైన్లో 5 colour matching, 4 colours.
5 colour chart, 4 వచ్చినాయండి.
ఇది single colour single design,
Single open చేసేయండి అయితే. ఇది ఓన్లీ సింగిల్ అనమాట. మంచి olive green, digital rose flowers, పళ్ళు, Blouse.
ఇది single colour, పళ్ళు, blouse.
Okay done.
Next design అండి, థర్డ్ డిజైన్,
అండ్ మనకి వచ్చిన పెద్ద పెద్ద లీఫీ ఫ్లవర్స్ అనమాట. పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు,
బ్లౌజ్.
బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ లో మళ్ళీ మనకి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో 4 కలర్ మ్యాచింగ్.
డార్క్ పచ్చి మామిడికాయ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి నిండు purple colour, one more beautiful ద్రాక్ష కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ డిజైన్ లో 4 కలర్స్, లాస్ట్ డిజైన్ లో 4 కలర్స్, మధ్యలో డిజైన్ సింగిల్ కలర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 549 పడుతుందండి.
కేవలం 549 రూపాయలు మాత్రమే అనమాట.
సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. ఆఫర్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు దేంట్లో తీసుకున్నా కూడా 9 అనేది పాసిబిలిటీలోనే ఉంటుంది. మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టేసుకునేసి మేము చెప్పింది వినకపోతే మీకే లాస్ అండి, అది అర్థం చేసుకోండి. ఈ రోజు వీడియోలో ఇంకో స్పెషల్ ఏంటంటే ఇది డిస్ప్లే మీద రాయబడదు. 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అనే డిస్ప్లే మీద ఉండదు. అలానే 5,000 కొంటే 5% డిస్కౌంట్ అని మీకు డిస్ప్లే మీద ఉండదు. మీరు విన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, ఎవరికి మేము కూడా గుర్తు చేసి చెప్పము. ఎందుకు చెప్తున్నాను, మీరు వీడియో వింటున్నారా లేదా, మేము చెప్పిన ప్రతి మనకి క్యాచ్ చేస్తున్నారా లేదా అన్న ఒక టెస్టింగ్ కోసం ఇది. ఓకేనా?
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పెన్ కలంకారీ శారీస్ విత్ మనకు వచ్చేసరికి బిగ్ బోర్డర్స్ అనమాట. అండ్ బిగ్ బోర్డర్స్ కూడా మీరైతే చూడొచ్చు. అండ్ మనకి కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ శారీకి అయితే మాత్రం. అండ్ మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ అండ్ మనకి పట్టు జరీ బోర్డర్ అనమాట. శారీ మీదంతా కూడా మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి వచ్చేసరికి శారీ కలర్ కి క్వైట్ కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారనమాట. అండ్ పళ్ళు ఇప్పుడు మీరు చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు ఇదండి. మనకి వచ్చేసరికి 2 లైన్స్ బ్లౌజ్ బాగుంది.
ఇదంతా పళ్ళు, ఇది బ్లౌజ్.
మంచి చిక్కు కలర్ కి మనకి వచ్చేసరికి మంచి blue shade. So one more beautiful and మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకు గోల్డెన్ ఎల్లో కలరు, అలానే గ్రే విత్ మనకి వచ్చేసరికి Lux green colour. And next one వచ్చేసరికి బ్యూటిఫుల్.
ఈ డిజైన్ లో 3 కలర్స్ అండి. ఇది నెక్స్ట్ డిజైన్.
ఫస్ట్ డిజైన్ లో 3 రంగులు అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ లో మంచి మనకి వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ కి పింక్ షేడ్ అండి. అండ్ నావీ బ్లూ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇందులో వన్ మోర్ వచ్చేసరికి మనకి black and red colour combination. So next అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు లైట్ సపోటా షేడ్ విత్ మనకు వచ్చేసరికి పింక్ కలర్ అండి. చూస్తున్నారు కదా పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్,
ఇప్పుడు సారీ వైపు టర్న్ చేస్తున్నాము. ఇది మన థర్డ్ డిజైన్ ఇప్పుడు మనం పెట్టేది. నెక్స్ట్ ఇదే డిజైన్ లో మనకి one more beautiful colour pink with మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి, డబుల్ బార్డర్.
నెక్స్ట్ డిజైన్
అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి red colour combination. Mehndi green with మనకి వచ్చేసరికి pink shade, bottle green with మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. And one more design and మనకి వచ్చేసరికి డైమండ్ షేప్ విత్ మనకి digital pattern, wine green, bottle green, red. Next design navy blue colour కి మనకి మెంతి కలర్ అనమాట. Pen Kalamkari digitals,
sir.
navy blue mustard, wine green, Okay, next and bottle green and మనకి రెడ్ కలరు. అండ్ మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి double border purple blue and wine and green colour, mehndi green with మనకి బ్లూ కలర్ అనమాట. ప్రైస్ ఎంత అండి?
349 పడుతుందండి.
కేవలం 349 రూపాయలు ఓన్లీ అనమాట. సో వీటిలో మన నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండ్ మనకి కాఫీ కలర్ విత్ మనకి వచ్చేసరికి red and light colour matching అయితే వచ్చింది.
Light colour match.
అండ్ లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మెంతి కలరు అండ్ లావెండర్ విత్ మనకి blue colour and sapota with pink and one more beautiful sari మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. 399 ఓన్లీ, 349 రూపాయలు సింగిల్ సారీ ప్రైస్.
349 madam.
సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. లేదు అలా కాదు, ఎవరిమైనా మేము ఒక 5,000 బిల్ చేస్తాము అంటే ఈ రోజు వచ్చేసరికి స్పెషల్ 5,000 బిల్ చేసిన వాళ్ళకి 5% అయితే బిల్లులో అమౌంట్ తగ్గిస్తాము, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. లేదు 5,000 బిల్ అవ్వలేదు, జస్ట్ మేము ఒక 9 సారీస్ తీసుకున్నాము, ఎందుకంటే 225వ వీడియో కాబట్టి 2 + 2 4 అండ్ +5 మొత్తం టోటల్ గా 9. అండ్ మన లక్కీ నెంబర్ 9, ఎందుకంటే షాప్ నెంబర్ కూడా 9 కాబట్టి 9 సారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి 5,000 లోపు అయ్యింది అనుకోండి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. 5,000 బిల్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా 9 సారీస్ ఎబోనే ఉంటుంది కాబట్టి 5,000 బిల్ అయితే 5% అమౌంట్ లెస్ అవుతుంది. విత్ మీకు వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఆర్టీసీకి, ఇదైతే గమనించండి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. అండ్ సింగిల్ సారీ ఇస్తామండి, ఇది కూడా గమనించండి, ఇవే ప్రైజెస్ ఇస్తాము, షిప్పింగ్ ఉంటుంది అంతే, అంతకు మించి ఏం లేదు. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి కాటన్ సారీస్.
ఇప్పటిదాకా ఫ్యాన్సీ చూపించి ఇప్పుడు కాటన్ ఎందుకు చూపిస్తున్నా, ఎండలు మళ్ళీ బాగా వస్తున్నాయండి, దానికోసం మళ్ళీ కాటన్ కోసం,
అమ్మ బాబో ఎండాకాలమా అన్నట్టు అనిపిస్తుంది. మరి మీ ఊర్లో ఎలా ఉన్నాయో తెలియదు, మా గుంటూరు అయితే ఎండతో హీట్ ఎక్కిపోయిందండి. కాటన్ శారీస్ మళ్ళా మళ్ళా కస్టమర్లు అంటే తెప్పించండి తెప్పించండి, ఫోన్ కాల్స్ మీద ఫోన్ కాల్స్ వస్తున్నాయి.
అందుకోసం మళ్ళీ కాటన్.
మళ్ళా అభయ ఆంజనేయాలో cotton saris full stock bales అయితే దింపేశామన్నమాట. వీటిల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
ఇదిగోండి, ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అయితే
సరే, పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ నేను చూపిస్తాను.
నేను బ్లౌజ్ కూడా తీసి చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజ్ నేను ఓపెన్ చేశాను విత్ బ్లౌజ్. మీకు అయినా డౌట్ కూడా వద్దండి, మీకు వచ్చరికి అక్కడ లేబుల్ ఉంటుంది విత్ బ్లౌజ్ అని చెప్పేసి నేను బ్రాండెడ్ లో అనమాట.
ఇదిగోండి, లీనా బ్రాండ్ లో బంగారు ప్లస్ అని ఉంటుందండి క్యాటలాగ్ నేమ్ వచ్చేసరికి.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ ఫర్ 369, 369 రూపాయలు మాత్రమే.
కేవలం 300.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇది 2 కలర్స్ కలర్
కనబడుతున్నాయి కనబడుతున్నాయి.
ఇదిగోండి,
బాందిని అండ్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి Horlicks colour border, mehndi green and wine colour and మనకి వచ్చేసరికి మంచి అంటే ఆర్మీ అండ్ మనకి పింక్ షేడ్.
ఇచ్చింది సింగిల్ శారీ ఉంది, కూడా దీంట్లో పెడుతున్నాను. బ్లాక్ కాంబినేషన్ తో ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ 369, 369 రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి భాగ్యశ్రీ క్యాటలాగ్ అండి. మొత్తం కూడా కింద జరీ బోర్డర్ లాగా వస్తుంది. కాటన్ లో హెవీ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ ఫర్ 449 పడుతుందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను.
మీరు ఎందుకు కష్టపడుతూ నేను ఆల్రెడీ బ్లౌజ్ తీసాను. అండ్ ఈ డిజైన్ లో కూడా నేను బ్లౌజ్ ఓపెన్ చేశాను.
తీసారా?
అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి లావెండర్ కలర్.
ఇదిగోండి,
వీటి కింద అంటే బ్లౌజ్ కానీ మీరు శారీకి కానీ గమనిస్తే మీకు ఏం అర్థమైంది, గద్వాల్ మనకి జెరీ బోర్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్యూటిఫుల్ సారీస్ అండి.
ఇదిగోండి.
అండ్ ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వచ్చరికి గోల్డెన్ మెంతి కలరు.
ఇవన్నీ కూడా మీరు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇదెంతండి?
ఇవి వచ్చేసరికి 449 పడుతుంది మేడం. ఏ శారీ కావాలన్నా కూడా 449 రూపాయలు మాత్రమే.
449. చెక్స్ ఒకటి తీద్దాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మలాయి ఫినిష్ వస్తుందండి.
మళ్ళీ అవునవును, మనకి ఫీలింగ్ అర్థమవుతుంది. ఒకసారి సారీ ఓపెన్ చేస్తామండి చెక్స్ లో కూడా. అండ్ మనకి వచ్చేసరికి
49 రూపాయలు పడుతుందండి సింగిల్ శారీ.
449 రూపీస్ పడుతుంది మొత్తం.
మీరు 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా. మీరు ఫస్ట్ స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ ఐటెంలో మీరు తీసుకున్నా కూడా మీ షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది.
సూపర్ బ్లౌజ్.
ఎక్సలెంట్ ఉంటుంది శారీ మటుకి. దీంట్లో వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
కాటన్ లో మరో కలెక్షన్ చూద్దాము.
ఏమండి, ఇది వచ్చేసరికి Cadbury cotton, Cadbury cotton అండి.
Cadbury cotton
ఇవి కూడా మీకు మొత్తం కూడా పేస్ట్రీ కలర్స్ వస్తూ ఉంటాయి.
డిఫరెంట్ గా ఉన్నాయండి, డిజైన్ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. వెరీ వెరీ వెయిట్లెస్ వస్తుందండి. ఇది బరువు కూడా ఉండదు. అసలు పళ్ళు పట్టుకోవచ్చు, ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో.
ఇవి కూడా మనకి సారీ విత్ బ్లౌజ్ అన్నమాట.
శారీ విత్ బ్లౌజే వస్తాయి మనకి. మీకు వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. 249 నుండి ఉంటాయండి. కానీ మనం వీడియోలో మనకి ఓన్లీ విత్ బ్లౌజ్లే చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుంది. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
చాలా హెవీ క్వాలిటీ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి,
పింక్ గ్రే, అలానే మనకి వచ్చేసరికి మంచి చిక్కు షేడు, అలానే మనకి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ అనమాట. అండ్ ఇలాంటి వాటిలో కూడా ఒకటి చూస్తాము, మస్టర్డ్.
ఇలా ఇవన్నీ కూడా 499 పడుతుంది.
ఇవ్వండి బ్లౌజ్. జస్ట్ ప్రైస్ 4.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీరు 9 కన్నా ఎక్కువ తీసుకుందాము అంటే, అన్న వీడియోలో మాకు అర్థం కాలేదు, మాకు పలానా ఐటమ్ పలానా ఐటమ్ కావాలని అడిగితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
చూసారు కదండి ఈ రోజు మన కలెక్షన్ అభయ ఆంజనేయ నుంచి 225 special video collection and cuts. Actually ఈ వీడియో కట్ శారీస్ రావాల్సి ఉండే అనమాట, కానీ కొంచెం బిజీగా ఉండటం మూలన కట్ శారీస్ అయితే ఆపి మీకు నెక్స్ట్ వీడియోలో కట్ శారీస్ అయితే ఇస్తాము.
కట్స్ ఆపి
కానీ ఇంతకు ముందు లాగే పెద్ద వీడియో వస్తుంది.
దీంట్లో కూడా మీకు ఇంకొక ఆఫర్ ఉందండి. ఈ రోజు మీరు వీడియోలో కింద కామెంట్స్ కనుక మీకు జరిగిన అనుభవాన్ని కామెంట్ చేయండి.
ఓకే,
దీని తర్వాత వచ్చే కట్ శారీస్ వీడియోనే కనుక నెక్స్ట్ వీడియో వచ్చేస్తే దాంట్లోనే ఆ గిఫ్ట్ ఎవరికి ఇచ్చానో కూడా చెప్తాను నేను ఎంట్రీ అయ్యి. ఎందుకంటే ఇప్పుడు మన కట్ శారీస్లో నేను కనబడట్లేదు, కానీ నేను మీ కట్ శారీస్ ఎల్లో మధ్యలో వచ్చి గిఫ్ట్ ఏంటి ఎవరికి వచ్చింది అనేది నేను రివీల్ చేస్తాను మీ కామెంట్
అవును, అంటే
ఏం
సెక్షన్ నుంచి.
వారి అంటే మన షాపుతో జరిగిన ఏదైనా
అనుభవాలు?
జరిగిన అనుభవాలు మీకు మంచి ఏంటి, ఏంటి తీసుకున్నారు ఏంటి, లేకపోతే మీకు ఎలా ఉంది, లేకపోతే రిసీవింగ్ ఎలా ఉంది, మీ కొరియర్స్ చేరినా లేవా,
అనుభవం అంటే మేబీ లేదంటే మీరు రిపీటెడ్ గా వస్తున్నారా, అంటే ఎన్ని మంత్స్ నుంచి ఇక్కడికే వస్తున్నారు, అలానే మీకు వచ్చేసరికి తీసుకెళ్లే కలెక్షన్ ఎలా, ఎన్నిసార్లు తీసుకోండి, అలానే మీరు తీసుకెళ్లే కలెక్షన్ చక్కగా రీసేల్ చేసుకుంటున్నారా?
అలా సుమారు రఫ్గా ఎన్నిసార్లు ఉంటారు. చాలా మంది ఏంటంటే వేరే వాళ్ళకి రిఫర్ చేశారు.
అవును,
అన్న మేము ఇలా ఇంతమంది రిఫర్ చేసామని చెప్పారు. అట్లా మీరు ఎవరికైనా రిఫర్ చేశారా? రిఫర్ చేస్తే ఎలా ఏంటి అది మా షాప్ గురించి మీకు జరిగిన అనుభవం.
ఏదైనా కూడా అండి మీ అనుభవం అది ఏదైనా కూడా కానివ్వండి, పెట్టండి. ఫస్ట్ బయటకు వచ్చి పెడితే చాలు. ఓకే ఓకే, అలా కామెంట్ పెట్టిన వారికి వాళ్ళల్లో ఒక బెస్ట్ కామెంట్ ఎవరికి ఉపయోగకరంగా ఎక్కువ ఉంటుందో ఆ కామెంట్ని తీసుకొని ఒక కస్టమర్కి, లక్కీ కస్టమర్కి ఖచ్చితంగా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ గిఫ్ట్ ఏంటి అనేది నెక్స్ట్ కట్ శారీస్ వారి పేరుతో సహా ఊరి పేరుతో సహా చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇదైతే మర్చిపోవద్దండి. 225 వీడియో చాలా స్పెషల్గా అయితే ప్లాన్ చేశారు, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. శారీస్ కలెక్షన్ రేట్లు అన్ని ప్రతిసారి కొత్తవి ఇస్తూ తక్కువ ప్రైజెస్ ఇవ్వడం అనేది నిజంగా అండి ఇచ్చేవారికి ఒక టఫ్ యుద్ధం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి తక్కువకి ఎలా తీసుకొస్తాం, ఎవరేమైనా ఎంతవరకు అది పాసిబుల్ అవుతుంది. ఇలా ఒకటా రెండా మూడా నాలుగు ఒక 25 వీడియోస్ మనం ట్రై చేస్తేనే మనకి అబ్బా మనకి ఇంత తక్కువ లాభంతో ఇంత చేయాలా ఇంత ఇవ్వాలా అనిపిస్తూ ఉంటుంది. 225 వీడియోస్ అంటే అది ఎంత బిగ్ టాస్క్, మీరు కొంచెం అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరండి కలెక్షన్ తీసుకుని ఎవరైనా కూడా ఒక్కోసారి రిపీట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, మేబీ అప్పుడు తీసుకెళ్లిపోయిన వాళ్ళు కొత్త వాళ్ళు వస్తుంటారు. కానీ ప్రైజెస్ ఎక్కువ అన్న మాట అయితే మాకు రాలేదు. ఇది స్టార్టింగ్ లో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే కొంచెం స్పెషల్ నెంబర్ లో ఉన్నాం కాబట్టి నాకు బాగా వీరి గురించి తెలిసిన ఒక మంచి మాట అనమాట. ప్రైజెస్ ఎప్పుడు డౌన్ లోనే పెట్టారు, ఇదైతే మాత్రం గమనించండి. సో సపోర్ట్ ఇవ్వండి, మీరైతే ఖచ్చితంగా బ్లెస్ చేయండి.
మీ సపోర్ట్ని బట్టి నేను 250లో ఇంకా స్పెషల్ కలెక్షన్, ఇంకా ఆఫర్లు కూడా ఇస్తాను గిఫ్ట్స్ తో సహా.
Thank you so much అండి. సో మరొక నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఎండలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉందాము.